శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. మనం భీమఖండాన్ని పురస్కరించుకుని నక్షత్రపాదలింగాలు అంటే మనకి భీమఖండంలో మాత్రమే ఇరవై ఏడు నక్షత్రాలకి ఒక్కో నక్షత్రానికి ఒక్కొక్క పాదం చొప్పున నాలుగు పాదాలు ఒక నక్షత్రానికి చొప్పున చూసుకున్నట్లయితే నూట ఎనిమిది దేవాలయాలు ఉన్నాయండి. ఆ నూట ఎనిమిది దేవాలయాల్ని కూడా మన భీమేశ్వర ఛానల్లో అయితే మనకి చక్కగా చూపిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం చూస్తున్నటువంటిది ఏమిటి అంటే పుబ్బా నక్షత్రం. దీన్నే పూర్వ ఫల్గుని నక్షత్రం అంటారు. ఇది రెండవ పాదం ఎక్కడుంది ఏమిటి అనేది చూద్దాం. ఈ స్వామివారి పేరు పార్వతీ సమేత సోమేశ్వర స్వామివారండి. మనకి అలాగే ఈ పుబ్బా నక్షత్రానికి రెండవ పాదం అంటే సింహరాశి. సింహానికి అధిపతి సూర్యుడండి, అంటే రవి. ఈ యొక్క రవిగ్రహ దోషాలున్నప్పటికీ కూడా అలాగే నక్షత్ర దోషాలున్నా మనకి ఈ యొక్క నక్షత్ర దేవాలయానికి వెళ్ళి ఒక్కసారి దర్శనం చేసుకున్నట్లయితే పార్వతీ సోమేశ్వర స్వామి వారిని మనకి అటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. చక్కగా ఇది వెళ్ళడం కూడా చాలా సులువుగానే వెళ్ళొచ్చండి మనకి వెదురుపాకంటే. అంతేకాకుండా ఈ స్వామివారిని వ్యాసుల వారు కూడా అర్చన చేసుకున్నారు. అంతేకాకుండా ఇంకా ఎంతోమంది మునిశ్రేష్ఠులు కూడా ఇక్కడ చక్కగా వచ్చి మహనీయులందరూ కూడా మనకి అర్చన చేసినట్లుగా ఉంది. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు, శంకర భగవత్పాదుల వారు కూడా ఈ గ్రామానికి వచ్చి స్వామివారిని అర్చించినట్టుగా కూడా స్థల పురాణాలన్నీ కూడా చెప్పడం జరిగింది. మరి అటువంటి ఈ యొక్క లింగానికి, ఆ శివాలయానికి వెళ్ళి ఒక్కసారి మనసావాచ కర్మణ స్మరణ చేసుకున్నా, దర్శనం చేసుకున్నా, అలాగే స్వామివారికి అభిషేకం చేసుకున్నా మనకి ఎంతో విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఎందువల్ల అంటే ఈ భీమఖండంలో మనకి నక్షత్ర పాదలింగాలకి చాలా చరిత్ర ఉన్నది. అవన్నీ కూడా మనం ఒక్కొక్కటిగా చెప్పుకుంటున్నాము. ఎందువల్ల అంటే ఎంతో మహనీయులు వచ్చి దర్శనం చేసుకుని అక్కడ ఆరాధన చేసినటువంటి ప్రదేశం కాబట్టి మనం ఒక్కసారి అక్కడికి వెళ్ళి ఒక్కసారి స్వామిని దర్శనం చేసుకున్నా మరి మనం ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపం అది కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎందువల్ల అంటే మహనీయులు నడిచినటువంటి తపోభూమిని మనం స్పర్శ చేసినట్లయితేనే చాలా విశేషమండి. అటువంటి దేవాలయానికి చక్కగా మనకి భీమఖండంలో దీనికోసం చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. మరి అటువంటి మహర్షులు అలాగే ఈ యొక్క నక్షత్ర దేవత యొక్క అనుగ్రహము కూడా మనకి తప్పక కలుగుతుంది. మనకి వెదురుపాక ఎలా వెళ్ళాలి అనేది మనం చూద్దామండి. ఇప్పుడు రామచంద్రపురం నుంచి కొత్తూరు, కొత్తూరు నుంచి మనకు సుమారుగా ఒక ఆరు కిలోమీటర్ల ఎంతో దూరం ఉన్నది ఇది. అందువల్ల అలా చేరుకున్నట్లయితే మనం చాలా సులువుగా అయితే ఈ వెదురుపాక అనేటువంటి ఊరు మనం చేరుకోగలమండి. ఇక్కడికి చేరుకుంటే రోడ్డు పక్కనే ఉంటుంది శివాలయం. అందరూ కూడా తప్పక దర్శించవలసినటువంటిది. ముఖ్యంగా పుబ్బా నక్షత్రం రెండో పాద జాతకులందరూ కూడా తప్పకుండా స్వామిని అయితే దర్శనం చేసుకోవాలండి. స్వామివారి పేరు పార్వతీ సోమేశ్వర స్వామివారు. దర్శనం చేసుకోండి, తరించండి. హరి ఓం తత్సతు. మరి ఇలాంటి అనేకమైనటువంటి వీడియోలు. మరి మనది పుబ్బా నక్షత్రం రెండో పాదం కదా అని చెప్పి మిగిలినవి చూడడం మానేయకండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు ఈ నాలుగు పాదాలు చూస్తే సంపూర్ణమైనటువంటి నక్షత్రాన్ని, నక్షత్ర దేవత యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ నక్షత్ర దర్శనం అయినట్టే మనకి. అందువల్ల నాలుగు పాదాలు కూడా వీలైతే చూసి అందరూ కూడా తరించండి. అవకాశం ఉన్నవారైతే తప్పకుండా వెళ్ళి దర్శనం కానీ అభిషేకం కానీ చేసుకోండి. లేనివారు మన వీడియోలో చూసి దర్శనం చేసుకోండి. మరి ఇటువంటి వీడియోలు ఎన్నో చేస్తున్నాం. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం.